సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో శనివారం మండల బీసీసీఎల్ అధ్యక్షులు గూడెల్లి శ్రీకాంత్ ఆధ్వర్యంలో స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు టపాసులు పేల్చి సంబరాలు జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయాన్ని వారు స్వాగతించారు. కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ భారత్ జోడో యాత్ర సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చిందని, ఇచ్చిన మాటకు కట్టుబడి బీసీలకు న్యాయం చేసిందని తెలిపారు. గతంలో ఎన్నో పోరాటాలు జరిగినప్పటికీ గత ప్రభుత్వాలు ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేశాయని, ఇప్పుడు ఈ నిర్ణయం ద్వారా బీసీల ఆత్మ గౌరవం మరింత బలపడుతుందన్నారు. రిజర్వేషన్ల సాధనలో కీలక పాత్ర పోషించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. బీసీ వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ముందు కూడా ప్రయత్నాలు చేసినట్టు భవిష్యత్తులోనూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి వ్యవసాయ market committee chairman Pulikrishna, block Congress అధ్యక్షుడు మొగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Mukkisa Ratnakar Reddy, market committee vice chairman Chiliveru Srinivasa Reddy, జిల్లా ప్రభాకర్, అక్కరవేణి పోచయ్య, రావుల నర్సయ్య, చేప్యాల శ్రీనివాస్, పోతిరెడ్డి మధుసూదన్ రెడ్డి, రొడ్డ మల్లేశం, బండి వేణు, పులి సంతోష్, బైర సంతోష్, బోనగం రమేష్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేసిన సందర్భంగా బెజ్జంకి బీసీసీఎల్ అధ్యక్షులు గూడెల్లి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో బెజ్జంకి చౌరస్తాలో సంబరాలు నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయం. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసిన భారత్ జోడో యాత్రలో చేసిన అల్టిమేటం ద్వారా ఆ మాట కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడం జరిగింది. గతంలో ఎంతో మంది నాయకులు పెద్ద పెద్ద పోరాటాలు చేయడం జరిగింది. ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, విహెచ్ హనుమంతరావు లాంటి వాళ్ళు ఎంతో మంది పోరాటాలు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వాలు ఏవి పట్టించుకున్న పాపాన పోలేదు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిన మాట కట్టుబడి ఉండే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఆ మాట కట్టుబడి ఈరోజు రేవంత్ రెడ్డి గారు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడం జరిగింది. బీసీ శాఖ మంత్రివర్యులు ఈ ప్రభుత్వంలో ఉన్న బీసీ నాయకులందరినీ ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఈరోజు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేసే విషయంలో పొన్నం ప్రభాకర్ గారి కీలక పాత్ర అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ
స్వాగతిస్తూ దీనికి ప్రభుత్వానికి బీసీ ఐక్యత అందరూ కూడా వివిధ పార్టీల నాయకులు కూడా సహకరించి ఈ యొక్క బీసీ నాయకత్వాన్ని అమలు చేసే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి, సహకరించాలని కోరుతూ, తర్వాత ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే వరంగల్లో బీసీ డిక్లరేషన్ పెట్టుకున్నావు, బేగంపేట అయితేనేమి, కల్లెపల్లి అయితేనేమి, వివిధ గ్రామాలలో నువ్వు పలకలు పెట్టి ఫౌండేషన్ వేసి కొబ్బరికాయలు కొట్టి కమిషన్లు దండుకున్నది నువ్వు. ఇవాళ మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మీద మాట్లాడితే ఖబర్దార్ రసమయి బాలకిషన్ చెప్తా ఉన్నాము. నువ్వు కమిషన్ దండుకొని ఇవాళ ఎకరాల కొద్ది భూమి కొనుక్కున్నది నువ్వు, అపార్ట్మెంట్ కొన్నది కనుక్కున్నది నువ్వు. ఇవాళ గతంలో చూసినట్టయితే మనం ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసినాం, సిపిఐ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు. మన దగ్గర ఆరపల్లి మోహన్ గారు చేసిర్రు, ఎన్ని కోట్లు సంపాదించుకున్నారు ఒకసారి చూడండి.